శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, ఆదివారం. ఈ ఆదివారం తిథి ఏకాదశి. ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం. తులారాశిలో కలిగిన నక్షత్రమే విశాఖ నక్షత్రం. జన్మరాశాధిపతిలో చంద్ర భగవానుడు మెరుగైన ఫలితం కనబడుతూ ఆయన యొక్క అనేక విషయాల్లో మనకు సహకారం అందించి కుటుంబ కష్టాలను తీర్చగలిగిన చంద్రుడిపై గురువు యొక్క వీక్షణ పడడం వల్ల ఈరోజు శుభకరమైనది. అలాగే ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లోకి సూర్య దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న వారికి పితృల యొక్క ఆశీర్వాదం దొరకడం, వాళ్ళ యొక్క శిరాస్సులు దానికి సంబంధించిన కొన్ని విషయాలు మీకు మెరుగైన ఫలితం కనబడడానికి అవకాశాలు ఉంటుంది. అలాగే చాలా వరకు తండ్రి బాటలో నడుస్తూ ముందడుగు వేసుకుని వెళ్ళి విజయశిఖరం కలిగించే రోజుగా ఈరోజు చెప్పబడుతూ ఉంది. ఈరోజు తులారాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. ఈరోజు ఉన్న ఫలంగా ధనానికి కావలసిన స్థానంలో ధన విషయకారక విషయాల్లో జాగ్రత్తగా మీరు పొదుపు చేసుకొని ఎక్కువగా ఖర్చులు చేయకుండా చూసుకోవలసిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే వ్యయస్థానంలో ఉన్న కేతువు మన దగ్గర ఉన్న పొదుపు చేసిన డబ్బులను కూడా కొద్దిగా పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. కొన్ని మంది కొన్ని విషయాలకు బానిసత్వము, ఇంకొకరు వాగ్దాటి వరం, మన దగ్గర ఉన్న పొదుపు చేసిన డబ్బును కూడా ఇచ్చేయడానికి ప్రయత్నిస్తారు. చాలా చాలా క్లిష్ట పరిస్థితుల్లో ప్రయాణిస్తున్న కొద్దిమంది తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పులు చేయడానికి మీరు ఎంతకైనా ముందడుగు వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా తగు జాగ్రత్తలు తీసుకోకపోతే ఆర్థిక వ్యవస్థల్లో ఇబ్బందులు పడడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. అందువల్ల తగు జాగ్రత్తలు తీసుకోండి. అందువల్ల ఈరోజు దైవ అనుగ్రహ పూజలు చేసుకోగలిగితే ఈరోజు ఆదిత్య హృదయం పాటించుకుంటూ సూర్యుడిపై ఉదయోత్పూర్వం మీరు దైవ దర్శనం చేసుకుంటే కూడా చాలా సంతోషకరంగా ఉంటారు. ఇంతకు ముందు లేని అధికారం మీ చేతికి వస్తుంది. వ్యక్తిగత మీకు ఇష్టమైన వారు తమ ఇష్టపూర్తి కోసం, సౌకర్యాల కోసం మీ పైన ఆధారపడతారు. మీరు మీ మానసిక శక్తిని చాలా గొప్పది. మరియు ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో అనుబంధము మరియు తీయని బల బల బలపడుతుంది. సంతానయోగం కాని వస్తున్నది. మీ క్రింద పనిచేసిన వారు పూర్తి విధేయతతో మీకు పనిచేస్తారు. మొత్తం మీద ఈ కాలం అనుకూలమైన రోజుగా చెప్పబడతా ఉంది. జీవితం పట్ల ఉత్సాహంగా ఉంటారు. మంచి సాహసం కలిగి తీవ్రతమైన లేదా హింసాత్మక ప్రవర్తన కలిగి ఉండే వారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. బుద్ధి పైన అదుపు తప్పడం వల్ల మన దగ్గర వీక్షణ కోల్పోవడం చేర్పించేలాగా ప్రయత్నిస్తుంటారు మన శత్రువులు. ఎందుకంటే రాహువు ఆరవ స్థానంలో ఉండడం వల్ల మనం చేసిన కొన్ని అప్పులను తీర్చుకోలేని పరిస్థితుల్లో మన శత్రువులు మనల్ని ఇబ్బంది కలిగించి ఇబ్బందుల్లో నెట్టడానికి ప్రయత్నిస్తుంటారు. తగు జాగ్రత్తగా ఉండండి. ఈ కాలం ఉన్న కాలం మీకు ఎన్నో సంప్ర సంప్రదాయాలు కలిగిన ఆనందకరమైన ఎక్కువ జీవిత భాగస్వామి ద్వారా మరియు బంధువుల ద్వారా సంతోషం కలిగించవచ్చు. వివాదాలతో వ్యాజ్యనాలతో సఫలతం లభిస్తుంది. మీ గృహానికి వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా ఫలితాలు సంపూర్ణంగా వివరించబడతాయి. ఈ గోచార ఫలితంలో ఈరోజు విమర్శనాత్మక వ్యాఖ్యలను నివారించండి. వరుల నిర్ధారణ జాప్యం జరుగుతుంది. మతిమరుపు వల్ల చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. స్నేహితులు మీకు వ్యాపార ప్రయోజనాలు అందిస్తారు. ప్రజా వ్యవహారాల్లో ప్రమేయం పెరుగుతుంది. కార్యకలాపాలలో ఒడిదుడుకులు ఉంటాయి. భార్యాభర్తల మధ్య సర్దుబాటు ఒక ఉత్తేజకరమైన రోజు. అదృష్ట దిశ ఉత్తరము. అదృష్ట సంఖ్య ఆరు. అదృష్ట రంగు లేత ఆకుపచ్చ. చిత్తా నక్షత్రం శ్రద్ధ అవసరం. స్వాతి నక్షత్రం శుభం ఉంటుంది. విశాఖ నక్షత్రం సర్దుబాటు చేసుకొని పోవాలి. అలాగే తులారాశికి సాధారణ ప్రయోజనాలు. ఈరోజు శక్తివంతమైన రోజు కాదు. ఏదైనా చర్య గురించి ఆలోచించి ద్వారా ప్రతికూలత నివా నిరోధించవచ్చు. మనసు వినోదాన్ని సంబంధించిన విషయాల్లో చాలా సంతోషకరంగా ఉండగలుగుతారు. ఉద్యోగం, వృత్తి అజా అజాగ్రత్త కారణం పనుల పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. పనుల్లో జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. అలాగే ప్రేమ, వివాహం ఇద్దరి మధ్య ఉన్న అపార్థం కారణంగా మీరు భాగస్వామి కొన్ని అసౌకర్యమైన క్షణాలను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఆర్థిక స్థితి ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగా ఉండదు. మీరు ఈరోజు అనవసరమైన ఖర్చులను ఎదుర్కోవచ్చు. మీరు కష్టపడతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. తులారాశికి ఆరోగ్యం ఈరోజు నిద్ర లేకపోవడం వల్ల తలనొప్పి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తులారాశి వారికి శుభగ్రహాల అను.